Goud, P C C Mahesh Kumar Goud, జై ముదిరాజ్. గౌడ్, పిసిసి మహేష్ కుమార్ గౌడ్, జై ముదిరాజ్. గౌడ్, పిసిసి మహేష్ కుమార్ గౌడ్. తెలంగాణ ఉద్యమకారుడు, లక్షలాది ముదిరాజుల ఆత్మాభిమాని, మ‌ల్‌కాజిగిరి పార్ల‌మెంట్ స‌భ్యులు ఈటెల రాజేందర్ ముదిరాజ్ గారిని వల్ల కులంపేరుతో దూషించిన జ‌గ్గారెడ్డి గాని మ‌హేష్ కుమార్ గౌడ్ గాని ముదిరాజుల చేతిలో తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరిస్తున్నాం. నీతి నియమాలు లేని జ‌గ్గారెడ్డి ఇవాళ ఈటెల రాజేందర్ పై విమర్శించే స్థాయి నీది కాదు. జ‌గ్గారెడ్డి బిడ్డ ఖబర్దార్, నీ గడ్డం మీసం కత్తిరించి గాడి మీద ఊరేగిస్తామని ఈ సందర్భంగా నిన్ను హెచ్చరిస్తున్నాం. అసలు నువ్వేంది, నీ స్థాయి ఏంది? నీ బిడ్డ కొరకు, నీ భార్య కొరకు, నీ కొరకు, పదవుల కొరకు పాకులాడే నువ్వు ఈటెల రాజేందర్ని విమర్శించే స్థాయి అనేది అని ముదిరాజ్ సంఘం తరఫున మేము హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే నువ్వు ఈ ఏదైతే రేవంత్ రెడ్డి పిసిసి అధ్యక్షుడు అయినప్పుడు ఎన్నోసార్లు విమర్శించి ఆయన ముఖ్యమంత్రి కాగానే ఆయన కాళ్ళ వేళ్ళు పట్టుకొని పదవులు పొందిన నువ్వు ఆయన మెప్పు కోసం ఇలా ఈటెల రాజేందర్ని విమర్శిస్తే, ఇలా సూర్యుని మీద ఉమ్మి వేస్తే ఏ విధంగా తన మీద పడుతుందో అదే గతి నీకు పడుతుందని హెచ్చరిస్తున్నాం. ఇలా ముదిరాజులందరూ రాజకీయంగా రాష్ట్రంలో ఎదుగుతున్న క్రమంలో ఇలా ముదిరాజ్ సామాజిక వర్గాన్ని అణగదొక్కాలని రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నువ్వు ఆగ్రహంతో విర్రవీగితే ముదిరాజులు ఎంత మాత్రం సహించలేదు. మెదక్లోనే అత్యధిక ముదిరాజులు ఉన్నారు, అక్కడే నిన్ను పాతి బొంద పెడతారని మేము హెచ్చరిస్తున్నాం.